హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Vlog అయితే స్టార్ట్ చేశాను. చిన్నోని నిద్రపుచ్చేసి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అవన్నీ ఆనియన్, టమోటా అవన్నీ కట్ చేసుకుంటున్నాను ఎగ్ కర్రీకి. ఎగ్ అయితే ఇంకా ఉడకబెట్టేసుకుంటున్నాను, గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఎగ్ ఉడికే లోపల ఆనియన్, టమోటా ఇవన్నీ కట్ చేసి రెడీగా అయితే పెట్టుకుంటే కర్రీ అయితే చాలా తొందరగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈరోజు కొంచెం వెరైటీగా అయితే ట్రై చేస్తున్నాను ఎగ్ కర్రీని. ఇంకా రోజు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా ట్రై చేసి తినాలనిపిస్తూ ఉంటుంది. కానీ నాకు టైం అయితే సరిపోదన్నమాట పిల్లల్ని పెట్టుకోవడం వల్ల. ఇంకా వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోతే అప్పుడైతే ట్రై చేస్తానేమో. చిన్నోడికి బాగాలేదని చెప్పాను కదా, ఇంకా హాస్పిటల్కి కూడా వెళ్ళాము. దానివల్ల కొన్ని రోజులు వీడియో అయితే తీయలేకపోయాను. అంటే పిల్లలు విసిగిస్తూ ఉంటారు కదా బాగాలేనప్పుడు, ఇంకా అలా తీయలేకపోయానండి. ఆనియన్ టమోటాని కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసి పేస్ట్ అయితే చేసి పెట్టేసుకున్నాను సపరేట్ సపరేట్గా. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టేసుకున్నాను. ఇంకా గుడ్డు కూడా ఉడికిపోవచ్చిందండి. అంత లోపల ఇవి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే పోస్తున్నాను. ఇంకా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కొంచెం వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అది కాసేపు అయితే వేయించుకోవాలన్నమాట. ఆనియన్లో వాటర్ అంతా పోయి బాగా వేగిన తర్వాత ఇంకా టమోటా పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. టమోటాను కూడా బాగా ఉడికించుకోవాలి. అందులో ఉప్పు, కారం వేసి బాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. కాసేపు అలానే ఉంచాలి. టమోటా అనేది ఇలా ఉడికిన తర్వాత చింతపండు రసం అయితే పోయాలన్నమాట. ఇంకా చింతపండు రసం ఎంత పోస్తామో అంత డబల్ వాటర్ అయితే పోయాలి. ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా గుడ్డుని, ఇంకా అది దాంట్లో అయితే వేసేయాలన్నమాట. గుడ్డు అనేది మనం కొంచెం క్రాక్ పెట్టుకుంటే బాగుంటుందండి. ఇంకా కారం అవన్నీ లోపలికి పోయి కొంచెం పడుతుంది కదా, అప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. గుడ్డు తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను అదే కొత్తగా ట్రై చేశాను కదా, బాగానే ఉంది. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్నోడు కూడా లేచేశాడు. వాడు ఒక్కొక్కసారి కర్రీ అవ్వకముందే లేచేస్తాడనమాట. ఈరోజేమో కర్రీ అయిపోయిన తర్వాత అయితే లేచాడు. ఇంకా ఆడిపిస్తూ ఉన్నానన్నమాట. చిన్నోడికి బాగాలేదని చెప్పాను కదా, వాడైతే లేచినప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా వాడిని ఎలా అయినా రిలాక్స్ చేద్దామనేసి కొంచెం అలా ఇలా ఏదో ఒకటి చెప్పేసి ఆడిపిస్తూ అయితే ఉన్నాను. ఇక పిల్లలకి బాగాలేనప్పుడు చాలా బాధపడుతూ ఉంటారు కదా వాళ్ళు. మనకు కూడా అసలు ప్రశాంతంగానే ఉండలేము, సరిగా నిద్రపోరు, సరిగా తినలేరు. ఇంకా మనకు కూడా అలానే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా అంటే అన్కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళ దగ్గరే అయిపోతుంది టైం అంతా, ఏ పని చేయనివ్వరు, ఇంకా ఎప్పుడు నస పెడుతూనే ఉంటారు. అంటే వాళ్ళ బాధ కూడా మనం అర్థం చేసుకోవాలి కదా, మనం కూడా కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోవాలి బాగాలేనప్పుడు. పెద్దోడైతే టీవీ చూస్తున్నాడు, నేనైతే నెట్ ఆపేసాను అనమాట. ఇంకా వాడు నెట్ ఆన్ చేయి నెట్ ఆన్ చేయి అని చెప్తా ఉన్నాడు. నేనైతే చెయ్యను, నువ్వు రారా ఇక్కడికి ఆడుకుందాం అని చెప్తా ఉంటే వాడు రావట్లేదు.
ఏం రాలేదు, బొమ్మకే సిగ్నల్ లేదు, అందుకే రాలా. సిగ్నల్ లేదు. ఏంది నెట్ ఆన్ చేయాలా? Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, January, February, March, April, May, June, July, August, September, October, November, December. ఇంకేంది చిట్చిలకమ్మ చెప్పు,
అమ్మ
చెప్పు, బాగా చెప్పు.
అమ్మ కొట్టేన తోటేలిన పన్నత్తన గోరు పెట్టిన గోరు పెట్టిన గోరు పెట్టిన.
చెప్పు, నువ్వు అక్కడ చూడొద్దు, ఇక్కడ చూడు. ఇంకా జాన్ జాన్ వేస్తావు చెప్పు.
దోరు దోరు పప్పన ఏది తోట పప్పన తవన.
Telling lies, no papa.
తయద నోట బాబా.
Open your mouth.
Net ఆపేసాను కాబట్టి వచ్చాడు, లేకపోతే అస్సలు వచ్చుండడు, టీవీ చూసుకుంటూ ఉండేవాడు. ఇంకా అవన్నీ చెప్పేసరికి వాడు చెప్తా ఉన్నాడు అనమాట. ఇంకా అవన్నీ నేర్పించాలి కదా, కొంచెం ఏజ్ వచ్చినప్పుడు అవన్నీ నేర్పిస్తూ ఉంటే వాళ్ళు కొంచెం నేర్చుకుంటారు. ఇంకా అలా అన్నీ చెప్తూ ఉంటే వాడు చెప్తా ఉన్నాడు. టీవీ అస్సలు ఆపకూడదు అంటాడు వాడు, చూసినా చూడకపోయినా ఆన్లోనే ఉండాలంటాడు. మళ్ళీ నైట్ టైంలో నిద్రపోయే టైంలో కూడా ఆన్లోనే ఉండాలి. అప్పుడప్పుడు వచ్చి చూసుకొని పోతూ ఉంటాడు మా మీద నమ్మకం లేకుండా.
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు? ఆడే ఏం చేస్తున్నాయా? ఏం చేస్తున్నావు చెప్పు. అయ్యా మళ్ళీ వాడి దగ్గరికి వచ్చావా? వదిలేసే వదిలేసే.
బయట తీసుకొచ్చి ఆడిపిస్తూ ఉన్నాను. అంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అంటే పిల్లలకి 8 మంత్స్ వచ్చినప్పుడు ఇంకా 10th మంత్లో 2 years వచ్చినప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఉంటారు కదా. అంటే సందు వస్తుంది పిల్లలకి బాగాలేకుండా అయితే వస్తుంది అని మీరు నమ్ముతారా? ఎటైనా పెద్దవాళ్ళు చెప్పేది ఖచ్చితంగా ఏదో ఒక రీజన్తోనే చెప్తారండి. ప్రతి ఒక్క దాంట్లో రీజన్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళు చెప్పేది మనం ఖచ్చితంగా వినాల్సిందే. 8 మంత్స్ వచ్చినప్పుడు, 10 మంత్స్లో, ఇంకా 2 years వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, పిల్లలకి బాగాలేకుండా వస్తుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. మనమైతే కేర్లెస్గా ఉంటాం, ఏముందిలే ఏం కాదులే అనేసి. ఇంకా కొంతమంది పిల్లలకైతే ఏం కాదండి, కొంతమంది పిల్లలకైతే చాలా బాగా రియాక్ట్ అవుతుంది అనమాట. చిన్నోడికి 10వ నెల అండి ఇప్పుడు, అంటే 3 డేస్లో అయితే మోషన్స్ అనేది తగ్గిపోయింది, నార్మల్ అయితే అయిపోయాడు. పెద్దోడికి బర్త్డే చేసిన 3 డేస్కి బాగాలేకుండా అయితే వచ్చేసింది, వాడికి కూడా లూజ్ మోషనే అండి సేమ్. ఇంకా 2 మంత్స్ వరకు అసలు నరకం అయితే అనుభవించాడండి. 2 మంత్స్ వరకు తగ్గనే లేదు అసలు. రోజుకి 7 నుంచి 8 సార్లు అయితే మోషన్స్ పోతూ ఉంటాడు. మళ్ళీ దాంట్లో బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది. ఇంక దానివల్ల మేము కూడా చాలా అంటే చాలా భయపడిపోయాము. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తే తగ్గిపోతుందిలే తగ్గిపోతుందిలే అంటారు, కానీ అస్సలు తగ్గట్లేదు. మాకైతే భయం వేసిపోతుంది, ఏం చేయాలో మాకైతే అర్థం కాలేదు. ఇంకా హాస్పిటల్కి పోవడం తప్ప ఇంకేముంటుందని చెప్పండి. ఆ టైంలో ఊర్లో అయితే ఉన్నాము. 4 టైమ్స్ హాస్పిటల్కి అయితే వెళ్ళామండి, కానీ కొంచెం కూడా తగ్గనే లేదు. ఇంకా సరే ఎందుకులే అనేసి హైదరాబాద్కి అయితే వచ్చేసాము. అక్కడ హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. 2 టైమ్స్ వెళ్ళాము, కానీ వాళ్ళు కూడా ఏం చెప్పలేదు, తగ్గ కూడా లేదు. ఇంకా మూడోసారి అయితే వెళ్ళాము, తగ్గలేదనేసి వాళ్ళు వండుకొని ఇంకా మోషన్ టెస్ట్ చేద్దామనేసి చేశారనమాట. ఇంకా రిపోర్ట్లో అయితే ఏం రాలేదు, అంతా బాగానే ఉంది అని చెప్పారు. దేనివల్ల అలా వచ్చింది అని అడిగితే, నోట్లో అవి ఇవి పెట్టుకుంటూ ఉంటారు కదా, అవి అరగకుండా లోపల ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది, ఇంకా తగ్గిపోతుందిలే అని చెప్పారు. అప్పటికి మాకు ధైర్యం అయితే వచ్చిందండి. ఈ వీడియోస్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.